హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో మా గుంటూరు గోంగూర పులావ్నైతే చూపించబోతున్నానండి. ఒక్కసారి ఈ పులావ్ని ట్రై చేసి చూడండి, ఎవరికైనా నచ్చి తీరుతుంది. కొద్దిగా పుల్ల పుల్లగా, లైట్ స్పైసీగా, టేస్టీగా ఉండే గోంగూర పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లంచ్ బాక్సులకు కానీ లేదా వీకెండ్స్ తినడానికి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. ముందుగా ఒక పెద్ద సైజు గోంగూర కట్టనైతే తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా కడిగేసుకొని పెట్టేసుకున్నానండి. నేను ఒక హాఫ్ కేజీ రైస్తో చేస్తున్నాను. అందుకోసం నేను ఒక పెద్ద సైజు గోంగూర కట్టనైతే తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కుక్కర్లో అయితే చేస్తున్నానండి. అందువల్ల స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత 1.5 టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. హోల్ గరం మసాలా అండి, షాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అండి. ఇవన్నీ కూడా ఈ స్పైసెస్ అన్నీ కూడా నేను ఇలా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ రైస్కి మాత్రమే ఇవన్నీ తీసుకున్నానండి. మీరు మరి కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం స్పైసెస్ని యాడ్ చేసుకోండి. స్పైసెస్ వేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కారం పెద్దగా లేదండి, అందువల్ల పచ్చిమిర్చి ఒక 5 ఇలా చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నది వేసుకుంటున్నాను. ఇలా అన్ని కూడా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని జీడిపప్పు అయితే వేసుకున్నానండి. ఆప్షనల్ అండి జీడిపప్పు అనేది. జీడిపప్పు ఆనియన్ కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా వచ్చిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని తర్వాత ఒక 2 టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర అంతటిని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. గోంగూర వేసేసి అంతా కూడా ఒకసారి బాగా తిప్పేసుకోవాలి. మూత పెట్టుకొని గోంగూరని కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, గోంగూర మగ్గిపోయింది, టమాటా కూడా మెత్తబడిపోయింది. హాఫ్ కేజీ రైస్ని హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్న రైస్ అన్నమాట ఇవి. ఈ రైస్ అంతటిని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి పైకి కిందకి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎక్కువగా కలపొద్దు, ఎక్కువగా కలిపితే రైస్ అనేది విరిగిపోతుంది. నేను బాస్మతి రైస్ కాదండి, మేము రెగ్యులర్గా ఏ అయితే వాడుకుంటామో ఆ రైస్తోనే చేస్తున్నాను. మీరు బాస్మతి రైస్తో చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నానండి. అలా నేను 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. అంటే 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. తర్వాత కొద్దిగా కట్ చేసుకున్న పుదీనా, కొద్దిగా కొత్తిమీర పుదీనా కంటే ఎక్కువనే వేసుకున్నానండి. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక గుప్పెడైతే వేసుకున్నానండి. తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి లైట్గా అలా తిప్పేసుకోండి. తిప్పేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. చూసారు కదా, రైస్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మిర్చి పౌడర్ అనేది అస్సలు వేసుకోవద్దండి. స్పైసెస్ పచ్చిమిర్చితోని ఈ గోంగూర పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు స్పైసీనెస్గా ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం స్పైసెస్ అనేవి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదండి, వేడి వేడి గోంగూర పులావ్ రెడీ అయిపోయింది. నేనైతే రైతా చేశానండి. వెజిటేరియన్ వాళ్ళకి రైతాతో తింటే చాలా బాగుంటుంది. అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఏ నాన్ వెజ్ కర్రీతో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. వీకెండ్స్ కానీ లేదా లంచ్ బాక్స్లో కానీ ఇలా చేసి పెట్టి చూడండి, మిమ్మల్ని మెచ్చుకుంటారు అందరు కూడాను. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. గుంటూరు గోంగూర పులావ్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎవరికైనా నచ్చి తీరాల్సిందే. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.